నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. ఆంధ్రప్రదేశ్లో నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నారు. అదేంటో తెలుసా? 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత చేసినటువంటి మొట్టమొదటి విధ్వంసం మీ అందరికీ గుర్తే ఉండే ఉంటుంది, ప్రజావేదిక కూల్చివేత. ఎస్, ఇప్పటికీ ఆ శిథిలాలు అదే విధంగా అక్కడే ఉన్నాయి. ప్రజావేదిక కూల్చేసి కనీసం ఆ శిథిలాలు కూడా తొలగించకుండా అలాగే విడిచిపెట్టేశారు. ఎందుకంటే chandrababu నాయుడు మీద కక్ష తీర్చుకోవడం కోసం, దాన్ని చూస్తున్నంతసేపు chandrababu నాయుడుకి ఎక్కడో ఒక మనోవేదన కలిగించాలనే ఉద్దేశంతో అలాగే వదిలేశారు అనమాట. సో కొత్తగా ఏర్పడేటువంటి chandrababu నాయుడు సర్కారు కూడా కీలకమైన నిర్ణయం తీసుకుంది దాని మీద. అదేంటంటే ఆ శిథిలాలు అలాగే ఉంచాలి, వాటిని మేము కూడా తీయం. జగన్మోహన్ రెడ్డి ఎంత విధ్వంసకుడో, అతని పరిపాలన ఏ విధంగా ఉంటుందో, అతని పరిపాలనలో ఎలాంటి విధ్వంసాలు జరుగుతాయో వాటన్నిటికీ ఉదాహరణగా దీన్ని చూపించాలనే ఉద్దేశంతో మేము కూడా అలాగే వదిలేస్తాం తప్ప ఆ శిథిలాలు మేము కూడా తొలగించాం, అందరూ రండి చూడండి, ముక్కున వేలేసుకోండి అనే విధంగా అయితే ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అయితే అందరూ ప్రజావేదిక ప్రజావేదిక అంటున్నారు, కానీ ఆ తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి చాలా విధ్వంసాలు చేశాడు. ఆ విధ్వంసాలకి సాక్ష్యాలని ఆధారాల్ని చూపిస్తూ ఒక కీలకమైనటువంటి అంశాన్ని ఈరోజు నేను మీ కళ్ళ ముందు చూపించేటటువంటి ప్రయత్నం, కళ్ళకు కట్టినట్టుగా వివరించేటటువంటి ప్రయత్నం అయితే ఈ వీడియో ద్వారా చేయబోతున్నాను. ప్రజావేదికను మించినటువంటి విధ్వంసం ఏం జరిగిందనేది ఇప్పుడు నేను క్లియర్గా చూపించేటటువంటి ప్రయత్నం ఈ వీడియోలో చేస్తాను. దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూసి ఆ విధ్వంసం ఏంటో మీరు కూడా తెలుసుకుని మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే నాకు తెలియజేయండి. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన చేసినటువంటి ప్రజావేదిక విధ్వంసంతో పాటుగా మరొక కీలకమైన విధ్వంసం కూడా ఉంది. అదే ఇది. ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి ఈ అడవి లాంటి ప్రాంతంలో ఈ శిలాఫలకం ఏంటి, ఆ పక్కన మొండి గోడలు ఏంటి అనుకుంటున్నారా? ఈ మొండి గోడలు మరేంటో కాదు, అన్న క్యాంటీన్. మొట్టమొదటి అన్న క్యాంటీన్ని జగన్మోహన్ రెడ్డి సర్కారు కూల్చివేసింది. ఎస్, ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేసినటువంటి మొట్టమొదటి అన్న క్యాంటీన్ ఏదయ్యా అంటే ఇదే. దానికి సంబంధించినటువంటి శిలాఫలకం ఇది. ఎన్టీఆర్ క్యాంటీన్ ప్రారంభోత్సవం ఎప్పుడు? 25/6/2016. 2016 సంవత్సరంలో ఆరో నెల అంటే ఇదే నెల. సో జూన్ 25వ తేదీ 2016న మొట్టమొదటి అన్న క్యాంటీన్ని అప్పటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఎక్కడయ్యా అంటే ఆంధ్రప్రదేశ్ సచివాలయం వెలగపూడిలో ఉన్నటువంటి సచివాలయం పక్కనే ఈ క్యాంటీన్ కూడా ఏర్పాటు చేసింది. కావాలంటే మీరు చూడొచ్చు, దీన్ని ప్రారంభించింది సాక్షాత్తు అప్పుడు ముఖ్యమంత్రి chandrababu నాయుడు.
అక్కడ స్థానిక శాసనసభ్యుడు తెనాలి శ్రవణ్ కుమార్ యొక్క పేరు కూడా ఆ యొక్క శిలాఫలకం మీద ఉంటుంది. దాంతోపాటుగా దీనికి నిమ్మకాయల చినరాజప్ప పేరుంది, అప్పటి స్పీకర్ కోడెల శివప్రసాదరావు పేరుంది, మంత్రి నారాయణ, పరిటాల సునీత, ప్రత్తిపాటి పుల్లారావు వీళ్ళందరి పేర్లు ఉన్నాయి. సో మొట్టమొదటిగా ప్రయోగాత్మకంగా ఏర్పాటు చేసినటువంటి మొదటి అన్న క్యాంటీన్ వెలగపూడి సచివాలయం పక్కన ఏర్పాటు చేసినటువంటి మొట్టమొదటి క్యాంటీన్ పరిస్థితి ఈరోజు ఈ రకంగా ఉంది. పిచ్చి చెట్లు మొలిచి, వాటర్ బాటిళ్ళు, మందు సీసాలు, మందు తాగినటువంటి గ్లాసులు, చెత్త చెదారం, దుమ్ము ధూళి ఇవన్నీ ఇక్కడ కనిపిస్తున్నాయి. సో మొట్టమొదటి అన్న క్యాంటీన్ని కూల్చివేసింది జగన్మోహన్ రెడ్డి సర్కార్. ఇక్కడ ఏర్పాటు చేసిన తర్వాత, ఈ క్యాంటీన్ ఏర్పాటు చేసిన తర్వాత, ప్రయోగాత్మకంగా ఏర్పాటు చేసిన తర్వాత అది సక్సెస్ఫుల్గా రన్ కావటం పెద్ద ఎత్తున, అంటే ఆ సచివాలయం పనులు కానివ్వండి, లేదంటే ఆ పక్కన ఉన్నటువంటి రాజధాని నిర్మాణ పనుల్లో పాల్గొనేటటువంటి కూలీలు కానివ్వండి, ఆఖరికి ఒరిస్సా బీహార్ నుంచి వచ్చినటువంటి కూలీలు కూడా అమరావతి నిర్మాణం కోసం అక్కడ పనిచేశారు ఆ రోజుల్లో. వాళ్ళు కానివ్వండి, సచివాలయానికి రెగ్యులర్గా వచ్చేటటువంటి స్టాఫ్ కానివ్వండి కొంతమంది, లేదంటే చిన్న స్థాయి ఉద్యోగులు కానివ్వండి, ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూలీ నాలీ చేసుకునేటటువంటి కార్మికులు కానివ్వండి, వీళ్ళంతా మధ్యాహ్నం అయితే చాలు ఈ ప్రాంతానికి వచ్చి ఈ అన్న క్యాంటీన్ దగ్గరకు వచ్చి 5 రూపాయలకే సంతృప్తికరంగా కడుపు నిండా భోజనం చేసి వెళ్ళేవాళ్ళు. ఇది సక్సెస్ అయిన తర్వాత నమూనా బాగుంది, సేమ్ ఇలాగే రాష్ట్రంలో ప్రతి నగరంలోనూ ప్రతి టౌన్లోనూ ఇలాగే అవసరమైన చోటల్లా అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేసి పేదలకు 5 రూపాయలకే భోజనం పెట్టండి. ఉదయాన్నే 5 రూపాయలకు టిఫిన్, మధ్యాహ్నం 5 రూపాయలకు భోజనం, రాత్రికి 5 రూపాయలకు భోజనం, ఇలా ఒక పేదవాడు 15 రూపాయలు ఉంటే చాలు 3 పూట్ల కడుపు నిండా తినేలాగా ఏర్పాటు చేయండి అని చెప్పేసి అప్పటి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అన్న క్యాంటీన్ల పరిస్థితి ఏమైందో మనం చూసాం. దాదాపు 200 పైచిలుకు అన్న క్యాంటీన్లు అప్పుడు పనిచేసేవి. జగన్మోహన్ రెడ్డి ఒక్క కలంపోటుతో మొత్తాన్ని తుడిచిపెట్టేశారు. చాలా చోట్ల వాటిని డంపింగ్ యార్డులుగా చేశారు, మరొక రకమైన కార్యకలాపాలకు ఉపయోగించుకున్నారు. కొన్ని చోట్ల వార్డు సచివాలయాలు ఏర్పాటు చేశారు. ఇలా రకరకాల రకరకాల కార్యక్రమాలకు వాటిని ఉపయోగించుకోవటమో, లేదంటే క్లోజ్ చేసి బూజు పట్టిపోయి అలాగే మిగిలిపోయేలా చేయటమో చేశారు. కానీ ఆయన పగ కక్ష ఏ స్థాయిలో ఉన్నాయంటే మొట్టమొదటి అన్న క్యాంటీన్ మాత్రం పూర్తిగా కూల్చవతల పడేశారనమాట. కేవలం శిలాఫలకం మాత్రమే మిగిలింది, కేవలం మొండి గోడలు మాత్రమే మిగిలిన్నాయి తప్ప ఇది అన్న క్యాంటీన్ అని చెప్తే నమ్మటానికి ఎవరూ సిద్ధంగా లేనటువంటి పరిస్థితికి తీసుకొచ్చాడు. ఇది అన్న క్యాంటీన్ ఏంటి, ఈ విధంగా ఉందంటే, ఈ రకంగా కూల్చేశారంటే అని చెప్పేసి మనమందరం విస్తుపోయేలాగా, ఆశ్చర్యపోయేలాగా ఆ పరిసర ప్రాంతాలని కంప చెట్లతో, తుప్పలతో, మొక్కలతో, ఆఖరికి మందు బాబులు వచ్చి సరదాగా సాయంత్రం పూట మందు కొట్టి తాగిన బీర్ సీసాలో మరోటో మరోటో అక్కడ పడేసి విసిరేసిపోయేలాగా, ఆ తాగిన గ్లాసులు అక్కడ విసిరేసిపోయేలాగా, చెత్తా చెదారం వేసేలాగా, అందరూ భోంచేసినటువంటి అన్న క్యాంటీన్ని అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మార్చేసినటువంటి ఘనత మాత్రం గత ప్రభుత్వానిది, జగన్మోహన్ రెడ్డి దాన్ని మాత్రం స్పష్టంగా చెప్పొచ్చు. సో విధ్వంసానికి ఆనవాళ్ళు ఏ విధంగా ఉంటాయంటే ఇలా ఉంటాయని మనం క్లియర్గా మాట్లాడుకోవచ్చు, చర్చించుకోవచ్చు. ఇప్పటి వరకు మనం ప్రజావేదిక అనుకున్నాం, ఆయన కక్షంతా కోపమంతా chandrababu నాయుడు కట్టాడు కాబట్టి కూల్చేద్దాం అనేటువంటి విధంగా ప్రజావేదికను మాత్రమే కూల్చారని చెప్పేసి మనం అనుకుంటాం. కానీ అన్న క్యాంటీన్లు కూడా పాడుపెట్టారు. మొట్టమొదటి క్యాంటీన్ అయితే ఏకంగా గోడలు, మొండి గోడలు మిగిలేలాగా మొత్తాన్ని కూల్చి పడేసి ఆనవాళ్లు కూడా లేకుండా చేశారని చెప్పేసి అయితే ఈరోజు మనం దృశ్యం రూపంలో కళ్ళకు కట్టినట్టుగా ఈరోజు కనిపిస్తుంటే నిజంగా ఆవేదన పడనటువంటి హృదయం అంటూ ఉండదు. ఈ వీడియో చూసిన తర్వాత చూడండి ఆ ప్రాంతం ఏ విధంగా మారిపోయిందో, ఒక అడవిలాగా మారిపోయింది. వీడియో చూస్తే మీరు చాలా క్లియర్గా అర్థం చేసుకోవచ్చు, అడవిలాగా మారిపోయింది. ఎక్కడో ఏదో మారుమూల ప్రాంతంలో అడవిలో మనం ఉన్నాము అనేటువంటి ఫీలింగ్. ఆఖరికి ఇక్కడ అద్భుతమైనటువంటి అంశం ఏంటంటే కేవలం దాన్ని కూల్చేయడమే కాదు, అసలు ఆ పరిసర ప్రాంతాలకు ఎవరూ వెళ్ళకూడదనేటటువంటి ఉద్దేశంతో ఆఖరికి ఆ పరిసర ప్రాంతాల్లో కంచె కూడా ఏర్పడి ఇలా ముళ్ళ కంచెలు కూడా వేసేసారట దారి పొడవునా. ఇదంతా ముళ్ళ కంచె, సర్కారు కంపు ఉంటుంది కదా, దాన్ని తీసుకొచ్చి కంచెలాగా అక్కడ పడేశారు. మేము దాన్ని కూల్చేసాం, ఇక ఎవరూ దాన్ని చూడటానికి కూడా వెళ్ళకూడదు, కనీసం ఆ పరిసర ప్రాంతాలు అడుగు పెట్టడానికి కూడా వీల్లేదన్నట్టుగా ఇలా ఇలా అడ్డంగా ఒక కంచెలాగా ముళ్ళ కంపను కూడా వేసి తన మనస్తత్వం ఏంటి అనేది చూపించుకున్నాడని చెప్పేసి అక్కడ వాళ్ళైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు ఇచ్చాడో లేదంటే అధికారులు అత్యుత్సాహం చూపారో ఏంటో తెలియదు కానివ్వండి, అన్నం పెట్టేటటువంటి అన్న క్యాంటీన్ల పరిస్థితి ఈరోజు జగన్మోహన్ రెడ్డి సర్కారులో ఏ విధంగా ఉన్నది అని చూపించడానికి ఇది ఒక అద్భుతమైన నిదర్శనంగా అయితే మనం భావించవచ్చు. మరి ఇప్పటికైనా సర్కారు మారింది, కొత్త ప్రభుత్వం వచ్చింది. chandrababu నాయుడు ఆయన మొదటి 5 సంతకాల్లో అన్న క్యాంటీన్ల పునరుద్ధరణ కూడా ఉంది కాబట్టి మరి ఇప్పటికైనా సరే ఇవన్నీ తిరిగి మళ్ళీ ప్రాణం పోసుకుంటాయో, ఎప్పుడు పురుడు పోసుకుంటాయో వేచి చూడాలి. తొందరలోనే ఖచ్చితంగా అన్న క్యాంటీన్లు అయితే ప్రారంభమయ్యేటటువంటి అవకాశం అయితే ఉంది. సో జగన్మోహన్ రెడ్డి తన పంతంతో పట్టింపులతోటి ఈ రకంగా ప్రవర్తించినటువంటి తీరు పట్ల మొట్టమొదటి సచివాలయం పక్కన ఏర్పాటు చేసినటువంటి మొట్టమొదటి అన్న క్యాంటీన్ని ధ్వంసం చేసినటువంటి విధానం, కేవలం శిలాఫలకాలు మొండిగోడలుగా మాత్రమే మిగిలిపోయినటువంటి తీరు పట్ల మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటనేది కూడా నా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. మీ ప్రాంతంలో కూడా ఇలాంటి పరిస్థితే ఉంటే, అక్కడ అన్న క్యాంటీన్లు ఇలాంటి దుస్థితిలోనే ఉన్నట్లయితే నాకు ఈ వీడియో కింద దానికి సంబంధించిన వివరాలు కానివ్వండి, కుదిరితే ఫోటోలు కానివ్వండి సెండ్ చేసే ప్రయత్నం చేయండి. నేను మరో స్టోరీలో ఇదిగో ఫలానా ప్రాంతంలో ఫలానా అన్న క్యాంటీన్ ఈ రకమైనటువంటి దుస్థితిలో ఉంది, లక్షల సంఖ్యలో ప్రజలు వచ్చి వాళ్ళ ఆకలి తీర్చుకున్నటువంటి నిలయాలు ఈ రకంగా మారిపోయాయని చెప్పేసి ప్రజలకు చూపించే ప్రయత్నం అయితే నేను మరొక్కసారి చేస్తాను. దయచేసి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.